నల్గొండ బీఆర్ఎస్ కు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీజేపీలోకి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే shanampudi saidi reddy వెళ్లే అవకాశం ఉంది అని తెలుస్తోంది. నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా సైదిరెడ్డిని ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇప్పటికే ఎంపీ అభ్యర్థుల లిస్టును రెడీ చేస్తోంది బీజేపీ. బలమైన ఎంపీ అభ్యర్థులను నిలబెట్టడానికి ప్రయత్నాలు చేస్తోంది. ఈ నేపథ్యంలో నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా సైదిరెడ్డి పేరును ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. సైదిరెడ్డి బీఆర్ఎస్ను వదిలి బీజేపీలోకి వెళ్లే అవకాశం ఉంది అని తెలుస్తోంది. నల్గొండ, ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ పై బీజేపీ ఫోకస్ పెట్టింది. బీజేపీలో ఇప్పటికే చేరారు నాగర్ కర్నూలు ఎంపీ రాములు. ఖమ్మం నుంచి కూడా సీనియర్ బీఆర్ఎస్ నేతను చేర్చుకునేలా ప్లాన్ చేస్తోంది. ఆపరేషన్ ఆకర్ష్కు బీజేపీ తెరలేపింది. బలమైన ఎంపీ అభ్యర్థులను లోక్సభ స్థానాల్లో బలమైన అభ్యర్థులను నిలబెట్టాలి అని బీజేపీ ప్లాన్ చేస్తుంది. ఈ నేపథ్యంలోనే సైదిరెడ్డి బీజేపీలోకి వెళ్లే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. బీజేపీ కీలక నేతలతో ఇప్పటికే టచ్లోకి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి రమేష్తో మాట్లాడదాం. రమేష్, ఏం జరుగుతోంది నల్గొండలో? నల్గొండలో సైదిరెడ్డి బీజేపీకి వెళ్లే అవకాశాలు ఉన్నాయా?
ఫోకస్ పెట్టిందని చెప్పవచ్చు. ఇప్పటికే తెలంగాణలో 10 సీట్లకు తగ్గకుండా ఖచ్చితంగా గెలిచి తీరాలని కూడా బీజేపీ అధిష్టానం భావిస్తుంది. అందులోనే భాగంగా ఎక్కువగా కాంగ్రెస్ ఉన్నటువంటి ఫోకస్ ఉన్నటువంటి ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ 3 జిల్లాలపై ఎక్కువగా ఫోకస్ పెంచిందని చెప్పవచ్చు. ఇప్పటికే నాగర్ కర్నూలు ఎంపీ బీజేపీలో చేరడం జరిగింది. వాళ్ళ తాజాగా జహీరాబాద్ నుంచి బీబీ పాటిల్ కూడా సిట్టింగ్ ఎంపీ చేయడం జరిగింది. ఇక నల్గొండ పార్లమెంట్ విషయానికి వస్తే నల్గొండ పార్లమెంట్ లో వారు ఒక క్యాండిడేట్ ని కొట్టాలని చూస్తున్నారు. అందులోనే భాగంగా దానికి బీఆర్ఎస్ నుంచి ఆ వ్యక్తిని కూడా తీసుకోవాలని కూడా భావిస్తున్నటువంటి తరుణంలో కూడా హుజూర్ నగర్ మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డిపై కూడా ఫోకస్ పెట్టడం జరిగింది. బీజేపీ నేతలంతా కూడా ఇప్పటికే టచ్ లోకి వచ్చినట్లు గత కొన్ని రోజుల నుంచి కూడా చర్చలు కూడా కొనసాగుతున్నాయి. శానంపూడి సైదిరెడ్డి ఇంకా ఓకే చెప్పకపోయినప్పటికీ కూడా అధిష్టానం మాత్రం దీనిపై సంప్రదింపులు జరుపుతున్నది. గత కొన్ని రోజుల నుంచి కూడా తను వెంటనే ఉన్నటువంటి పరిస్థితి. బీజేపీ అగ్రనేతలు శానంపూడి సైదిరెడ్డితో టచ్ లోకి రావడం జరిగింది. అతను పార్టీలో కనుక చేరితే ఖచ్చితంగా నల్గొండ పార్లమెంటు స్థానాన్ని ఇస్తామని కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి జరుగుతుంది. ఎందుకంటే హుజూర్ నగర్ లో చూడడం జరిగింది. హుజూర్ నగర్ లో గతంలో ఉప ఎన్నికల్లో గెలిచినటువంటి ఆ శానంపూడి సైదిరెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతిలో ఓడిపోవడం జరిగింది. అయితే మొత్తం మీద నల్గొండ పార్లమెంట్ కూడా బీజేపీ నేతలు ఉన్నప్పటికీ కూడా మొత్తం మీద ఇప్పుడు ఒక్కొక్కరిగా బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలపై దృష్టి పెట్టినటువంటి నేతలు బీఆర్ఎస్ నేతలు చేర్చుకునే అవకాశంపై దృష్టి సారించిందని చెప్పవచ్చు. అందులోనే భాగంగా కూడా ఆ శానంపూడి సైదిరెడ్డితో సంప్రదింపులు జరుపుతుంది. ఇక సైదిరెడ్డి కూడా ఇంకా ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత కొన్ని రోజుల నుంచి కూడా సైదిరెడ్డి స్టేట్ లో లేడు, బయట ఉన్నటువంటి పరిస్థితి. అగ్రనేతలంతా కూడా సంప్రదింపులు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా నల్గొండపై ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితుల్లోనే కూడా నల్గొండ నుంచి ఎవరిని తీసుకోవాలి? ఇప్పటికే నల్గొండ నుంచి చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే ఆ జానారెడ్డి తనయుడు ఆ పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ నుంచి కూడా గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు పోటీలో ఉన్నటువంటి ఆ పోటీకి రెడీ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందుకు అనుగుణంగా బీజేపీ నుంచి కూడా ఒక బలమైనటువంటి నేతని రంగంలోకి దించాలని భావిస్తుంది. అందులోనే భాగంగా ఒక మాజీ ఎమ్మెల్యే అయినటువంటి శానంపూడి సైదిరెడ్డిని పార్టీలోకి జాయిన్ చేసుకోవాలని భావిస్తుంది. గత కొన్ని రోజుల నుంచి కూడా చర్చలైతే కొనసాగుతున్న అవకాశం కనిపిస్తుంది. రేపు అతను హైదరాబాద్ రానున్నారు. ఇప్పుడు ప్రస్తుతం గత వారం రోజుల నుంచి కూడా అతను అవుట్ ఆఫ్ లో ఉన్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇప్పుడు ఇంకా తొలి జాబితా ప్రకటించే ముందే కూడా ఈ విధంగా ఒక్కొక్క నేతలను కూడా ఇవాళ జహీరాబాద్ బీబీ పాటిలే కానీ, అదేవిధంగా మన నాగర్ కర్నూలు పి రాములే కానీ, అదేవిధంగా త్వరలో ఖమ్మం నుంచి కూడా మరొక బీఆర్ఎస్ నేతను కూడా చేర్చుకోలేని అవకాశం పట్టింది. ఎక్కువగా ఇక్కడ దక్షిణ తెలంగాణపై ఫోకస్ పెట్టింది. అందులోనే భాగంగా ఎక్కువగా ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ స్థానాలపై ఫోకస్ పెడితే ఖచ్చితంగా వారు అనుకున్నటువంటి ఫిగర్ రీచ్ అవుతామని కూడా భావిస్తున్నారు. ఖచ్చితంగా 10 సీట్లకు తగ్గకుండా కూడా ఖచ్చితంగా గెలుచుకోవాలని భావిస్తున్నటువంటి తరుణంలోనే ఈ విధంగా బీఆర్ఎస్ నేతలని టార్గెట్ చేసిందని చెప్పవచ్చు. బీఆర్ఎస్ కి ఆ పార్టీలోకి చేర్చుకోవాలని భావిస్తున్నటువంటి తరుణంలోనే ఇవాళ ఆ శానంపూడి సైదిరెడ్డితో కూడా చర్చలు జరుగుతుంది. త్వరలోనే అతను బీజేపీకి చేరడం ఖాయమని కూడా తెలుస్తుంది.
ఒకవేళ సైదిరెడ్డి బీజేపీకి వెళ్ళిపోతే అది నల్గొండలో బీఆర్ఎస్కి ఎటువంటి లాస్గా చెప్పుకునే అవకాశం ఉంటుంది?
బీజేపీ నేతలు చెప్తున్నారు. అయితే ఒక దశలో ఆ బీఆర్ఎస్ నుంచి కూడా ఎంపీగా పోటీ చేస్తానని shanampudi saidi reddy పేరు కూడా చర్చకు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నల్గొండ ఎంపీగా ఆ shanampudi saidi reddy కూడా పోటీకి సిద్ధమైనటువంటి పరిస్థితి. కానీ ఆ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో బీజేపీ నేతలు మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఆ ఒక్కో బీఆర్ఎస్ నేతలకు టచ్ లో వస్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఆ కేంద్రంలో వచ్చేది ఆ మోదీ ప్రభుత్వమే, ఖచ్చితంగా గెలిచి తీరుతాము, మీరు ఇక్కడ ఆ పార్టీలోకి వస్తే సముచిత స్థానం కల్పిస్తామని కూడా చెప్తున్నటువంటి తరుణంలో కూడా వారంతా కూడా ఆ జాతీయ పార్టీలోకి వెళ్ళాలనే పరిస్థితి చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ బీఆర్ఎస్ ని పూర్తిగా మొత్తం పెట్టించే ఆలోచనలో బీజేపీ ఆ రంగంలోకి దిగింది. అందులోనే భాగంగా ఇలాగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై, మాజీ ఎమ్మెల్యేలపై, అదేవిధంగా బీజేపీ సిట్టింగ్ ఎంపీలపై కూడా టార్గెట్ పెట్టినటువంటి ఆలోచన అయితే కనపడుతుందని చెప్పవచ్చు. మనకు గత 2 రోజుల నుంచి కూడా చేరికలు కూడా చూస్తున్నాం. సిట్టింగ్ ఎంపీలు ఆ నాగర్ కర్నూలు ఎంపీనే కావచ్చు, జహీరాబాద్ ఎంపీనే కావచ్చు, త్వరలో ఆ ఖమ్మం నుంచి అదేవిధంగా నల్గొండ జిల్లా నుంచి కూడా మరికొంతమంది పార్టీలో చేర్చే అవకాశం కనిపిస్తుంది. ఈ చేరికల ద్వారా కూడా ఒక వేవ్ వచ్చే అవకాశం కనపడుతుంది. తెలంగాణలో అత్యధిక స్థానాలు గెలుపొందాలంటే ఈ విధంగా భారీగా వలసలు చేకూర్చినట్లయితే పార్టీకి లాభం అని భావిస్తుంది. గతంలో కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగానైతే కలిసి వచ్చిందో గతంలో కూడా మనం చూడడం జరిగింది. బీజేపీ నుంచి వచ్చినటువంటి నేతలు కానీ, బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి నేతలు కానీ కాంగ్రెస్ మాత్రం ఒక వేవ్ వచ్చి కూడా ఆ అధికారంలోకి రాగలిగింది. అదే స్థాయిలో ఇప్పుడు బీజేపీ కూడా తెలంగాణలో ఆ ఎక్కువ స్థానాలు వారు అనుకున్నటువంటి ఫిగర్ 10 స్థానాలు రీచ్ కావాలంటే ఈ బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలను కానీ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలను కానీ పార్టీలో బలమైన క్యాడర్ని చేర్చుకోవాలని భావిస్తుంది. అందులో కనుక నల్గొండ చూసినట్లయితే నల్గొండ పార్లమెంట్ పరిధిలో బీజేపీకి చాలా తక్కువ స్థాయిలో కూడా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల పరిధిలో నల్గొండలోని పూర్తిగా 7 నియోజకవర్గాల్లో వారికి అనుకున్నంత వరకు ఓట్లు కూడా రాలేదు. ఇప్పుడు గట్టి అభ్యర్థిని ఎవరిని నిలబెట్టాలని బీజేపీలో చాలా వరకు అభ్యర్థులు ఉన్నప్పటికీ కూడా గట్టి పోటీనిచ్చే అభ్యర్థి కోసం వెతుకుతున్నారు. కాబట్టి ఈ దశలోనే మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డిని పార్టీలోకి తీసుకురావాలని భావిస్తున్నారు. ఇప్పటికే దానికి సంబంధించి బీజేపీ నేతలంతా కూడా సైదిరెడ్డితో కూడా చర్చలు జరపడం జరిగింది. ఇక త్వరలో బీజేపీలోకి వెళ్తారని కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుందని చెప్పవచ్చు. రోహిత్.
రైట్ రమేష్, బీజేపీలోకి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి వెళ్లే అవకాశం ఉందని తెలుస్తోంది. నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా సైదిరెడ్డికి అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ పై బీజేపీ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే బీజేపీలోకి చేరారు నాగర్ కర్నూలు ఎంపీ రాములు. ఖమ్మం నుంచి కూడా సీనియర్ బీఆర్ఎస్ నేతలను చేర్చుకునే విధంగా బీజేపీ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది.